మీలో ఎవరైనా కానీ మీ నాన్న వచ్చి నాన్నరా నేను, నాన్నంటే మా నాన్న కదా ఆలోచించుకుని నాన్న అని పిలుస్తానంటావా? కొన్ని రోజులు టైం తీసుకుంటావా? దేవుణ్ణి నమ్మడానికి టైం కావాలా? దేవుణ్ణి అంగీకరించడానికి టైం కావాలా? మీ నాన్ని నాన్న అని చెప్పడానికి నీవేమైనా నామోషీనా? ఈవేళ దేవుణ్ణి దేవుడని చెప్పడానికి నామోషీనా? యేసు లాంటి వారెవరైనా ప్రపంచంలో ఉన్నారా? ఆయన లాంటి ప్రేమామయులు ఉన్నారా? దేవునికి ఉండవలసిన లక్షణాలన్నీ ఆయనలో ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథము అనే పేరుందే గ్రంథానికి. అలాంటి ఆ సత్యవంతుణ్ణి నమ్మనప్పుడే దేవుడు అడుగుతారు, నన్ను నమ్మనప్పుడు నీకెందుకు వెళ్ళు నరకానికి? నువ్వు చేసిన పెద్ద మిస్టేక్ ఇది. నువ్వు పాపము చేయటం కాదు, పాపివే నీవే కాదు, మనుషులందరూ పాపులే కదా. పాపానికి నేను మందిచ్చాను.